హాయ్ అండి, welcome to my channel, my village lifestyle vlogs. కొత్తగా కనుక ఈ ఛానల్ చూస్తే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక ఈరోజు అయితే మార్నింగ్ నుంచి నైట్ వరకు నా రొటీన్ ఎలా ఉంటుందో అదంతా కూడా షేర్ చేశాను. ఇంకా మార్నింగ్ లెగ్గానే ఫస్ట్ ఒక పక్కన గుడ్లు, అలాగే ఒక పక్క రైస్ పెట్టేశాను. అలాగే ఉప్మా కోసం నేను ఈరోజు ఎర్నోక ఉప్మా చేస్తున్నాను, అందుకని చెప్పి ఉల్లిపాయలు, బీట్రూట్, క్యారెట్, పచ్చిమిర్చి, అలాగే బీన్స్ ఉంటే వేసుకున్నాను. ఉప్మా అయితే నేనేం చూపించలేదు, ఎందుకంటే ఆల్రెడీ చాలా వీడియోస్లో నేను షేర్ చేశాను, అందుకని చెప్పి ఇంక వీడియో కూడా లెంత్ ఎక్కువ అయిపోతుందని చెప్పి ఇంకా మీకు చూపించలేదు. ఆ తర్వాత ఎండుమిరపకాయలు అతను వచ్చాడు. ఆల్రెడీ నేను కారం ఆడించేసాను కదా, వీడియో కూడా నేను పోస్ట్ చేశాను. ప్రతి ఇయర్ కూడా నేను మిరపకాయలు తీసుకునే కారం ఆడిస్తాను. కాకపోతే మళ్ళీ వచ్చాడు. మిరపకాయలు కూడా ఈసారి చాలా రేటు తక్కువగా ఉన్నాయని చెప్పి ఇంకొక 3 కేజీలేమో పెద్ద కాయలు, 1 కేజీ ఏమో సన్నాలు, ఇవైతే తాలింపుల కోసం తీసుకున్నాను. నేను ఇది తీసుకున్నప్పుడే షార్ట్ వీడియో కూడా పోస్ట్ చేశాను, ఎవరన్నా చూడకపోతే చూడండి. వీటి కాస్ట్ ఎంత అని కొంతమంది కామెంట్ కూడా చేశారు. ఈ సన్నాలు అయితే 150 రూపీస్ పడిందండి మనకి. ఇంకా తక్కువ కూడా వస్తాయి అంటే మనం కొట్లో అవి కనుక్కుంటే, బట్ వాళ్ళు ఇంటికి తెచ్చి మనకి అమ్ముతున్నారు కాబట్టి ఇంకా ఎక్కువ బేరం కూడా మనం చేయకూడదు, వాళ్ళకు కూడా ఒక రూపాయి మిగలాలి కాబట్టి మనకి మన బడ్జెట్లో వస్తే సరిపోతుంది. ఇంకా దేశవాళీ కాయలకి వస్తే కేజీ 200 పడింది. లాస్ట్ ఇయర్ అయితే మనకి 400, 500, 600, అంటే కాయ సైజు బట్టి క్వాలిటీ బట్టి చేంజ్ అవుతూ ఉంటుంది రేటు. ఇది మిరపకాయ కూడా చాలా బాగుంది, కాస్ట్ కూడా చాలా తక్కువ పడింది. ఎందుకంటే ఇంకా లాస్ట్కి వచ్చేసింది ఆల్రెడీ, అందరూ కారాలు ఆడించేసుకోవడము, లేకపోతే 2 ఇయర్స్ నుంచి ఎక్కువగా ప్యాకెట్స్ తీసుకుంటున్నారు కదా, కర్ణాటక కారం వచ్చేసింది, అందుకు కొనే వాళ్ళు తగ్గిపోయారు. అందుకని చెప్పి కొంచెం రేటు తగ్గించి అయితే అతను ఇచ్చేసాడు. ఇంకా మిరపకాయలు తీసుకుని ఎండబెట్టేసిన తర్వాత సామాన్లు అయితే తోమేశాను, అలాగే బట్టలు కూడా ఉతికేసాను. ఎందుకంటే మా అబ్బాయికి హాఫ్ డేస్ కాబట్టి కొంచెం పని తక్కువగానే ఉంటుంది, లంచ్ పొద్దుటే పెట్టాల్సిన పని లేదు. అలాగే మాకు మార్నింగే ఎండ కూడా వాకట్లోకి వస్తుందండి ఎదురెండ, అందుకని చెప్పి పొద్దుట లెగ్గానే ఫస్ట్ బట్టలు అయితే ఉతికేస్తున్నాను, ఆరేసేస్తున్నాను కూడా. ఇంక ఈరోజు బియ్యం కూడా ఎండబెట్టాను, ఎందుకు అంటే జంతికలు అలాగే ఆకుపకోడీలు ఏమన్నా చేద్దాము వరిపిండితో అని చెప్పి బియ్యం ఆడిద్దామని పిండి కోసం ఆ రోజు మార్నింగ్ బియ్యం కూడా కడిగేసి బెజ్జాలు గిన్నె వాడ్చాను. ఇంకా మా అబ్బాయి హెల్ప్ తీసుకుని ఎండబెట్టేసాం బియ్యం. ఇవి బాగా ఎండితే నేను మిల్లు అయితే ఆడించేస్తాను, మనకు కావాలంటే మిక్సీ కూడా వేసుకోవచ్చు, కాకపోతే మిల్లు ఆడించేసాను. ఇంకా బియ్యం ఎండబెట్టిన తర్వాత ఇంట్లో స్టీల్ డబ్బాలన్నీ కడిగాను. అంటే అన్నీ అంటే మొత్తం అన్నీ కాదు, కొన్ని కొన్ని ఖాళీ అయిపోతాయి కదా మనకి సరుకులు అయిపోయినవి. అలాగే ఇంకా ఉంటాయి కొన్ని వాడకుండా కూడా కొన్ని డబ్బాలు ఉంచుతాను. అలాంటివన్నీ కూడా కడిగేసి, ఎందుకు అంటే ఇప్పుడు మనం ఏదైనా పిండి వంటలు చేసుకుంటాం కదా, బియ్యము ఎండబెట్టాను కదా, అవి వండిన తర్వాత వేయడానికి. అలాగే కొన్ని సరుకులు కూడా తెప్పిస్తూ ఉంటాము సమ్మర్ వస్తే, ఇయర్లీ కొన్ని తెచ్చుకుంటాం కదా సంవత్సరానికి ఒకసారి, అవన్నీ కూడా. అలాంటప్పుడు నేను డబ్బాలు కడిగేసి అప్పుడు అందులో వేస్తాను. ఇంకా మనం మళ్ళీ ప్రత్యేకంగా పండుగలు తీసి కడగాలి అలా అవసరం లేకుండా ఎప్పుడైపోతే అప్పుడే కడిగేస్తాను. వాటిని కూడా కడిగేసి మనం ఇప్పుడు స్టీల్ సామాన్లు కడిగినప్పుడు అలా పెట్టేస్తే చిన్న మరకల కింద ఉంటుంది, అందుకని చెప్పి నాప్కిన్తో ఒకసారి చెమ్మంతా తుడిచేసి ఎండలో పెట్టేస్తే నీట్గా ఉంటాయి. అవసరం లేని డబ్బాలు డబ్బా లోపల డబ్బా వేసి పెట్టేసి కావాల్సినవి అయితే వాడుకుంటాను. ఇంకా ఆ రోజు నేను మధ్యాహ్నం గులాబీ జాములు చేశాను. చాలా డేస్ నుంచి అనుకున్నాము, అబ్బాయి అడుగుతున్నాడు, అంటే ఇంట్లో ప్యాకెట్ ఉంది సరే అని చెప్పి ఇంకా రోజు కొంచెం ఫ్రీగా ఉంటే అది కూడా చేసేసాను. ఇంకా రోజు ఈవినింగ్కి నేను మటన్ కర్రీ వండుతున్నాను. మటన్ అంటే కైమా. కైమా నేను ఎలా వండుతాను ఈ వీడియోలో చూపిద్దామని చెప్పి అయితే ఈ వీడియోలో పెడుతున్నాను. నా స్టైల్లో నేను ఎలా వండుతాను అన్నది అయితే మీకు చూపిస్తాను. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. ఈజీగా సింపుల్గా ఎలా చేసుకోవాలి వీడియోలో చూసేద్దాం. ఇక్కడైతే నేను ఒక హాఫ్ కేజీ ఉంటుంది అనుకుంటున్నాను. ఇది పర్టికులర్గా మెజర్మెంట్ అయితే నేను చెప్పలేను కొలత ఎంత అన్నది. ఇక్కడ దీనికి వచ్చిన ప్రాబ్లం ఏంటంటే ఇది కైమా చిన్న చిన్న పీసెస్ కదా, ఆకులు వేసేస్తాడు, ఆ ఆకుకి అంటుకుపోయి అసలు రావట్లేదు. చాలాసేపు లాగాను, అంటే అవి జిగురుగా ఉండి అంటుకుపోయింది. ఎలాగైతే తీసేసానులేండి. దీని రెసిపీలోకి వెళ్తే ఫస్ట్ కుక్కర్ తీసుకున్నాను. ఒక చిన్న కుక్కర్లో ఈ కైమా వేసేసి దీని అయితే బాగా కడుక్కోవాలి ఒకసారి. దీన్ని ఒక చెక్క మీద వేసి బాగా కొడతారు కాబట్టి చెక్క పీసెస్ అవి ఉంటాయి, అందుకని చెప్పి బాగా శుభ్రంగా కడిగేసుకున్న తర్వాత ఇందులో రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఈ మటన్కి ఫస్ట్ అన్నీ కూడా వేసి మనం కుక్కర్ విజిల్ పెట్టి బాయిల్ చేసుకున్న తర్వాత తాలింపు వేస్తాము. ఇక్కడ ఉప్పు వేసాను, అలాగే పసుపు ఒక చిటికెడు పసుపు. ఉప్పు కూడా ఎక్కువ వేసేసుకోకండి, మటన్ ఏంటంటే ముక్క ఎక్కువ ఉప్పుని పీల్చేస్తుంది, అందుకని చెప్పి సరిపడా ఉప్పు వేసుకోండి. కారము నేను ఇక్కడ 2 స్పూన్లు వేసాను. మీరు మీ స్పైసీని తగ్గట్టుగా మీరు కారం అయితే యాడ్ చేసుకోవచ్చు. మటన్ కూరకి ఎప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎక్కువ పడుతుంది. ఇక్కడ నేను 2 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. ఫ్రెష్గా చేసుకుని వేసుకుంటే ఇంకా టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకా ఉల్లిపాయ అయితే పెద్ద సైజు ఉల్లిపాయ అయితే ఒకటి సరిపోతుంది. చిన్న ఉల్లిపాయలు అయితే 2 ఉల్లిపాయలు మిక్సీ పట్టి వేసుకోండి. దీనికి ఉల్లిపాయ అయితే ఎక్కువ వేసుకోకూడదు. ఉల్లిపాయ ఎక్కువ వేసుకుంటే టేస్ట్ అయితే బాగోదు, మారిపోతుంది, స్వీట్గా వస్తుంది. ఉల్లిపాయ ఎంత తక్కువ వేసుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎంత ఎక్కువ వేసుకుంటే మటన్ కర్రీ టేస్ట్ అంత బాగుంటుంది. అది కైమా అయినా సరే లేక మటన్ అయినా సరే. ఇంకా ఇక్కడ గరం మసాలా ఒక స్పూన్ వేసుకున్నాను. మీ దగ్గర మటన్ మసాలా ఉంటే కూడా మీరు యాడ్ చేసుకోవచ్చు, నా దగ్గర లేదు కాబట్టి నేనైతే ఇక్కడ వేయలేదు. అలాగే 2 స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. ఇప్పుడు దీని అంతా కూడా బాగా కలిపేసుకోండి.
మీకు టైం ఉంటే ఒక 10 నిమిషాలు పక్కన ఉంచేసుకుంటే ఇది బాగా పీసెస్కి ఉప్పు కారం పడుతుంది. లేదు అంటే డైరెక్ట్గా అయితే పెట్టేసుకోవచ్చు. మొత్తం ఈ మసాలాలంతా కూడా మటన్ అంతా ఈ కైమా అంతా కలిసిపోయే వరకు బాగా కలుపుకోండి. కైమా తెచ్చుకున్నప్పుడు అయితే మీకు ఇక్కడ వైట్గా కనిపిస్తుంది కదా, అది వేసుకోకుండా చూసుకుని కొట్టించి తెచ్చుకుంటే మటన్ చాలా బాగుంటుంది. ఇంక ఇక్కడైతే సరిపడా వాటర్ అయితే యాడ్ చేసేసుకుంటాను. ఇక్కడ నేను ఒక గ్లాసున్నర వాటర్ అయితే వేసుకున్నాను. అంటే మటను లేత దాన్ని బట్టి మీరు వాటర్ అయితే యాడ్ చేసుకోవచ్చు. లేత మటన్ అయితే ఇంకా కొంచెం తక్కువ వాటర్ వేసుకోండి. అలాగే విజిల్స్ కూడా తక్కువ పెట్టుకోవచ్చు. కొంచెం ముదరది అనిపిస్తే కనుక కొంచెం వాటర్ ఎక్కువ వేసుకుని ఒక 7-8 విజిల్స్ పెట్టేసుకొని ఆ తర్వాత ఓపెన్ చేసి చూసుకుంటే ఉడికితే మీరు తాలింపు వేసుకోవచ్చు. లేదు అనుకుంటే కనుక మళ్ళీ ఇంకొకసారి విజిల్ పెట్టుకోవచ్చు. ఇది కొంచెం ముదర మాంసం అని చెప్పి నేను ఒక 8 or 9 whistles పెట్టాను. ఈ లోపల ఈ కుక్కర్ విజిల్స్ వచ్చే లోపల నేనైతే కూరగాయలు సర్దేసుకుందాం అనుకుంటున్నాను. ఈరోజు మాకు మార్కెట్ కాబట్టి వెజిటేబుల్స్ కూడా తెచ్చుకున్నాము. ఇంకా మటన్ ఉడకడానికి టైం పడుతుంది కదా, ఈ లోపల కూరగాయలు సర్దేద్దామని చెప్పి తీసాను. ఇది టీ ఇందాక పెడితే ఇరిగిపోయింది. బెల్లం ఒక్కొక్కసారి ఉప్పు కారం వస్తుంది, అలానే వచ్చినప్పుడు టీ ఇలా ఇరిగిపోతూనే ఉంటుంది. అప్పుడు లాస్ట్లో దింపే ముందు బెల్లం వేసుకోవాలి. ఫస్ట్ ఇరిగిపోయిందని మళ్ళీ టీ పెట్టుకుని తాగాము. ఇంకా ఈ కూరగాయలకి ఈ ముడి వేసేస్తారు. ఇదైతే ఓపెన్ చేయడం చాలా కష్టంగా కవర్ చింపేశాను. ఇంకా ఆ రోజు అయితే కూరగాయలు మేము కాకరకాయలు తెచ్చుకుని, ఈ మధ్య కాకరకాయలు డైలీ అంటే డైలీ 1 వీక్ కదా మాకు మార్కెట్ ఉంటుంది. ప్రతి ఆదివారం ఖచ్చితంగా కాకరకాయలు తెచ్చుకుంటున్నాము. చాలా బాగుంటుంది కాకరకాయ కూర, నచ్చుతుంది. నేను ఆల్రెడీ ఆ కూర రెసిపీ కూడా షేర్ చేశాను. అంటే ఇలాగ పుళ్ళు అన్నీ వేసి చేస్తున్నాను. వీడియో చూడకపోతే చూడండి, అది సపరేట్గా కూడా నేను పోస్ట్ చేశాను, లేకపోతే వ్లాగ్లో కూడా షేర్ చేశాను. ఇంకా ఆ రోజు అయితే అల్లం కూడా తెచ్చుకున్నాము. అల్లం పచ్చడి పడదామని చెప్పి కేజీ అల్లం అయితే తెప్పించాను. అల్లం చూడడానికి బాగుంది కానీ మధ్య మధ్యలో కొంచెం పుచ్చు ఉంది. మీరు తెచ్చుకున్నప్పుడు అయితే మంచిది తెచ్చుకోండి. అలాగే లేత అల్లం కూడా తెచ్చుకోవాలి అల్లం పచ్చడి పట్టినప్పుడు. అల్లం పచ్చడి ఎలా పట్టాలి అదంతా కూడా నేను ఆల్రెడీ సపరేట్గా వీడియో అయితే పోస్ట్ చేశాను, చూడకపోతే చూడండి. చాలా బాగుంటుంది అల్లం పచ్చడి. అలాగే మనకి ఏదైనా చట్నీస్ అవి చేసుకోలేనప్పుడు కూడా చట్నీ కింద కూడా యూజ్ అవుతుంది. ఆ వీడియో ఎవరన్నా చూడకపోతే చూడండి, మన ఛానల్లో ఉంటుంది. లేకపోతే ఈ డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇస్తాను, ఆ వీడియో లింక్ కూడా. ఇంకా వెజిటేబుల్స్ ఇవన్నీ సర్దు లోపల ఇక్కడ మటన్ కూడా ఉడికిపోయింది. ఒకసారి మటన్ ఉడికిన తర్వాత చెక్ చేసుకోండి. పీస్ని ముక్క నొక్కి చూస్తే సాఫ్ట్గా అయిపోతే ఉడికిపోయినట్టు. ఒకవేళ ఉడకలేదు అనుకుంటే ఇంకో 2-3 విజిల్స్ అయితే పెట్టుకోండి. ఇక్కడ మనకి మటన్ అయితే చాలా బాగా కుక్ అయిపోయింది. ఇంక ఇప్పుడైతే తాలింపు వేసేసుకోవాలి.
తాలింపు వేసుకోవడానికి అయితే మనం ఒక కడాయి పెట్టేసుకుందాం. తాలింపు కోసం అయితే జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు, వెల్లుల్లిపాయలు అయితే తీసుకోండి. ఇంకా కడాయి వేడెక్కిన తర్వాత అందులో అయితే 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. నాన్ వెజ్ కర్రీస్ దేనికైనా సరే కొంచెం నూనె ఎక్కువగానే పడుతుంది. దీనికి కూడా కొంచెం నూనె ఎక్కువగానే వేసుకోవాలి. నూనె వేసుకోవడం బట్టి టేస్ట్ కూడా మారుతుంది. ఇక్కడ కొంచెం ఆయిల్ వేడెక్కిన తర్వాత జీలకర్ర అయితే వేసుకున్నాను. అలాగే 2 ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు, దంచిన వెల్లుల్లిని కూడా వేసుకుని వేగనివ్వాలి. ఇప్పుడు మనం కైమా ఉడికింది కదా, దాన్ని నూనెలో ఒకసారి ఫ్రై చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇది కొంచెం వేగిన తర్వాత మనం కైమాను కూడా వేసేసుకుందాం. ఇవైతే బాగా వేయించుకోండి. వెల్లుల్లిపాయ పచ్చివాసన పోయే వరకు వేయించుకుని ఆ తర్వాత అయితే మటన్ అయితే వేసుకుందాము. వెల్లుల్లిపాయలు మీకు కావాలంటే ఇంకొంచెం కూడా వేసుకోండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఫ్లేవర్ వెల్లుల్లిపాయ ఫ్లేవర్ వచ్చి. ఇంక ఇక్కడైతే ముందుగా కైమా ఉంది కదా, దాన్ని అయితే వేసేసుకుంటున్నాను. గ్రేవీ వేసుకోవట్లేదు, మీరు చూస్తే కనుక నేను పీసెస్ లాంటివి మాత్రమే వేస్తున్నాను. ఇదే మటన్ అయితే కూడా మటన్ పీసెస్ ఫస్ట్ నూనెలో వేసుకుని బాగా ఫ్రై అయిన తర్వాత గ్రేవీ వేసుకుని ఉడికించుకోవాలి. ఇక్కడే మనం ఒకసారి ఉప్పు కారం అన్నీ కూడా చెక్ చేసుకోండి. ఎందుకంటే మనం గ్రేవీలో కారం వేసామంటే పచ్చివాసన వస్తుంది. అలా కాకుండా ఇలా ఆయిల్లోని కారం వేసుకుని ఫ్రై చేసుకుంటే పచ్చివాసన అయితే ఉండదు. ఇక్కడ నాకు కొంచెం ఉప్పు సరిపోలేదు, అందుకని చెప్పి నేను ఉప్పు వేసాను. నేను ముందు ఉడికించినప్పుడు ఉప్పు చాలా తక్కువ వేసాను. మటన్ పీసెస్ ఉప్పును ఎక్కువ పీల్చుకుంటాయని చెప్పి, అందుకని చెప్పి నేను ఇక్కడైతే ఉప్పు యాడ్ చేసుకుని ఒకసారి ఫ్రై అయిన తర్వాత నేను మిగతా గ్రేవీని అంతా కూడా వేసుకున్నాను. ఆ గ్రేవీ వేసుకుని అదే దగ్గరికి వచ్చే వరకు మనం అయితే ఉడికించుకోవాలి. మీకు గ్రేవీగా కావాలి అనుకుంటే ఒక 10 నిమిషాలు మూత పెట్టేసుకుని దింపేసుకోవచ్చు. లేదు దగ్గరగా ఉండాలి ఫ్రై టైప్లో అనుకుంటే పీసెస్ ఈ గ్రేవీ అంతా అయిపోయే వరకు అయితే ఉడికించుకోవాలి. మరీ గ్రేవీగా అయితే బాగోదండి మటన్ కర్రీ, కొంచెం దగ్గరగా ఉంటేనే కూరలాగా బాగుంటుంది. ఎందుకంటే ఈ గ్రేవీ అంతా కూడా ముక్కగా పడుతుంది. మనం ఇలా పీస్ కలుపుకుంటే సరిపోతుంది, ముద్ద ముద్దకి టేస్ట్ చాలా బాగా వస్తుంది. ఇది కైమా కాబట్టి నేనైతే దగ్గరకు వచ్చే వరకు ఫ్రై చేసుకుంటున్నాను. నాకు ఉప్పు కారం మసాలా అన్నీ కూడా సరిపోయాయి. మీరు చెక్ చేసుకొని కారం కానీ మసాలా కానీ ఉప్పు కానీ ఏది సరిపోకపోయినా సరే మీరైతే ఇక్కడే యాడ్ చేసుకుని ఆ తర్వాత గ్రేవీ వేసుకుని ఉడికించుకోవాలి. మీ టేస్ట్కి బట్టుగా మీరైతే ఉప్పు కారాలు వేసుకోండి. నేను నా టేస్ట్కి తగ్గట్టుగా అయితే యాడ్ చేసుకున్నాను. ఇక్కడ నాకైతే అంతా కూడా సరిపోయింది. ఫస్ట్ ఉప్పు ఎక్కువ వేసుకోకండి, ఎందుకంటే మనకి ఈ గ్రేవీ దగ్గరికి వచ్చే వరకు ఉడికిస్తాం కాబట్టి ఫస్ట్ గ్రేవీలో కొంచెం ఉప్పు తక్కువ అనిపిస్తుంది, కానీ దగ్గరికి వచ్చే కొద్దీ ఉప్పు అయితే సరిపోతుంది. నేనైతే మరీ ఎక్కువ గ్రేవీలో కాకుండా అలాగే మరీ ఫ్రై టైప్లో వచ్చేసేలా కాకుండా కొంచెం జ్యూసీగా ఉన్నట్టుగా అయితే మీరు వీడియోలో చూస్తున్నారు కదా, ఆ టైప్లోనే ఉంచేసుకున్నాను. ఇక్కడే కొంచెం కొత్తిమీర కూడా వేసుకుని ఒకసారి అయితే ఒక 5 నిమిషాలు ఉడికించుకున్నాను. అంతేనండి, మటన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. మటన్ కీమా కర్రీ ఇది, కైమా చాలా బాగుంటుంది, ట్రై చేయండి సార్ ఎప్పుడైనా తెచ్చుకున్నప్పుడు. మా అబ్బాయి చికెన్ అంటే మటన్ పీసెస్ తినడు అని చెప్పి మేమైతే కైమా తెచ్చుకున్నాము. మీకు మటన్ ఇష్టమా ఇలా కైమా టైప్ ఇష్టమో కామెంట్ చేయండి. నాకైతే మటన్ కింద అయితేనే ఇష్టం, ఇలా కంటే ఇలా కూడా బాగుంటుంది నవలక్కర్లేకుండా. అంటే ఎవరైనా పీసెస్ తినలేని పిల్లలు అయ్యి ఉంటే ఇలా కైమా కింద పెట్టుకున్నా ఇది కొంచెం త్వరగా డైజెషన్ కూడా అవుతుంది. మనం మటన్ పీసెస్ కంటే ఇది కొంచెం త్వరగా అరుగుతుంది కాబట్టి ఇలా ప్రిపేర్ చేయొచ్చు. హెల్త్ బాగాలేని వాళ్ళు కానీ ఎవరైనా సరే ఈసారి వండుకున్నప్పుడు ఖచ్చితంగా ఈ విధంగా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా మటన్ కర్రీ అయితే కంప్లీట్ అయిపోయింది. మన ఛానల్ ఇలాంటి రెసిపీస్ చాలా షేర్ చేశాను, మీకు కావాలనుకుంటే చెక్ చేయండి. ఇంకా రోజు ఎండ తగ్గిపోయిన తర్వాత ఇంకా ఎండబెట్టిన మిరపకాయలు తీయాలి కదా, అందుకని చెప్పి డాబా మీదకి వచ్చాము. పొద్దుట నేను కింద వాకట్లోనే ఎండబెట్టేశాను, కానీ మాకు ఉండే కొద్దీ నీడ వచ్చేస్తుంది. పొద్దుట 6, 7 ఎండ వస్తుంది, మళ్ళీ 10, 11 అయ్యేసరికి అలా నీడ వచ్చేస్తూ ఉంటుంది. అందుకని చెప్పి మళ్ళీ డాబా మీదకి తీసుకొచ్చి పెట్టాము. ఇంకా 4, 5, 5 అయ్యేసరికి మళ్ళీ చల్లబడిపోతుంది కదా, ఇంకా మళ్ళీ మిరపకాయలు మెత్తగా అయిపోతాయని చెప్పి 2 ఉన్నాయి కాబట్టి మా అబ్బాయిని ఒకటి తీసుకెళ్ళి కింద పెట్టమన్నాను, నేను ఒకటి తీసుకెళ్తానని చెప్పాను. అందుకని చెప్పి పెద్ద మిరపకాయలది కవర్ పట్టుకెళ్ళి కింద పెట్టేసి వచ్చాడు. ఈ లోపల మీకు ఒకటి చూపిస్తాను. డ్రాగన్ ఫ్రూట్ చాలా రోజులైంది కదా చూపించి, అందుకని ఇక్కడ ఒక క్లిప్ తీసాను. ఇవి ఏంటంటే చాలా బాగా గ్రోత్ వస్తుంది, కానీ మాకు చిన్న పెయిన్ ఉంటుంది, వైట్ కలర్లో పెయిన్ వస్తుంది కదా, అదైతే పట్టేస్తుంది దానికి. దాన్ని ఏమంటారో కూడా తెలీదు, వైట్ కలర్లో ఉంటుంది, చీమ గుడ్డ వస్తుంది అని చెప్తారు ఇక్కడ అందరూ. అంటే అలాగే ఉంటుంది మొత్తానికి, దాని పేరైతే తెలియదు కానీ అది పట్టేస్తుంది. అది ఏంటంటే దీంట్లో ఉన్న వాటర్ కంటెంట్ అంతా పీల్ చేసుకొని మొక్క గ్రోత్ బాగోదన్నమాట, అలా వస్తుంది. అదంతా కూడా తీసేసాను. ఇంకా కొంచెం సేపు పైన డాబా మీదే ఉన్నాము. ఇక్కడ చిక్కుడు పాదు చూపిస్తున్నాను చూసారా, దీన్ని అయితే పీకేసాము. ఇప్పుడు పూత వస్తుంది, కాకపోతే ఇంకా ఇది వరకులాగా అంతలా ఏం కాయదు. అందుకని చెప్పి ఇంకా ఉండకూడదు పండుగ వెళ్ళిన తర్వాత అని కూడా అన్నారని చెప్పి తీసేసాము. ఇంకా అక్కడైతే నేను వీడియో తీయలేదు కానీ ఆ రోజు ఉంచాము, నెక్స్ట్ వీక్ అయితే తీసేసాము, ఇప్పుడు లేదు. అదే చూపిస్తున్నాను, పూత ఎంత బాగా వచ్చిందో కదా, కానీ ఉంచలేదు. ఇంక ఈ వీడియోని కూడా ఇక్కడితో ఎండ్ చేసేస్తాను. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. అలాగే కొత్తగా కనుక మన ఛానల్ చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో డైలీ లైఫ్ స్టైల్స్ ఉంటాయి, అలాగే నేను స్టిచ్చింగ్ వీడియోస్ కూడా పోస్ట్ చేస్తున్నాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వీడియోని ఆ వీడియోస్ కూడా చూడండి. అలాగే ఈ ఛానల్ అయితే ఫాలో అవుతూ ఉండండి. నేను షార్ట్ వీడియోస్ కూడా పోస్ట్ చేస్తాను. Thank you for watching. మళ్ళీ మరో వీడియోతో కలుసుకుందాం. నెక్స్ట్ వీడియో అలాంటి వీడియోస్ కావాలో అయితే కామెంట్ చేసేయండి. Thank you for watching. Bye bye.